హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. మేమైతే బయటికి వెళ్తున్నాము. మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ మేము జూకి వెళ్తున్నామండి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? జూకి వెళ్తున్నామండి. అక్కడ బోలెడన్ని యానిమల్స్ ఉంటాయి.
ఎప్పటి నుంచి అనుకుంటున్నామండి జూకి వెళ్దామని, ఇక ఈరోజు బయలుదేరాము. ఇంటి దగ్గర నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. ట్రాఫిక్ సిగ్నల్స్ అవి తక్కువ ఉంటాయని చెప్పేసి సింహాచలం వెళ్ళే రోడ్లోంచి వెళ్ళామండి. జూ దగ్గరికి వచ్చామండి. సండే కదండి, పైగా దసరా హాలిడేస్, చాలా రష్గా ఉంది పిల్లలతో. జూకు రాగానే రైట్ సైడ్ ఎంట్రీ టికెట్స్ తీసుకున్నామండి. జూ లోపలికి ఎంటర్ అవ్వగానే బాత్రూమ్ ఉన్నాయండి. ఇక్కడ కొంగలు ఖడ్గమృగము ఉన్నాయండి. ఎండ చాలా విపరీతంగా ఉందండి. చెట్ల కిందకి వచ్చిన వెంటనే చాలా హాయిగా ఉందండి. ఈ ప్లేస్ కూడా బాగుంది కదా, చాలా గ్రీనరీగా. చూడండి పాపం ఒంటరిగా కూర్చుని అటు ఇటు ఎలా చూస్తుందో. ఇది చూడండి, ఉడతల్లో ఇదే రకం అంటండి. ఇవి చూడండి ఎంత బాగా ఉయ్యాలు ఊగుతున్నాయో. వీడియో తీస్తుంటే వీళ్ళు కూడా మాలాగే ఉన్నారేంటి అన్నట్టుగా చూస్తున్నాను మా వంకవి.
హాయ్.
వీళ్ళు బేబీ జోష్న అన్నయ్య గారి పిల్లలండి.
వదిన వాళ్ళతో ఆడుకున్నాం, చాలా బాగుంది.
ఇక్కడ రెండు ఏనుగులు ఉన్నాయి. ఈ ఏనుగు చూడండి ఎంత బాగా డ్యాన్స్ వేస్తుందో. అక్కడ స్లైడు స్వింగ్ ఉంటే ఆడుకుంటాను మమ్మీ అని అలా మారం చేస్తుందండి. దీక్ష అసలు మాతో ఉండేది కాదండి, ముందుకు అలా పరుగు పెడతానే ఉండేది. రోడ్డు అది వ్యూ చూడండి ఎంత బాగుందో.
చిరుతపుల్లలు చూసారా, చాలా లోపలికి ఉన్నాయండి. ఎండకి అసలు ఏమి బయటకు వచ్చేవి కాదు, అని లోపలే ఉండిపోయేవి. ఒక్కొక్కటి చూసుకుంటూ అలా ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ వెరైటీ ప్యారెట్స్ ఉన్నాయండి. ఇవి గ్లాసు లోపల ఉన్నాయండి, అందుకని క్లియర్గా కనిపించట్లేదు. జింకలు చూసారా, వాటికి చాలా దాహం వేస్తున్నట్టుందండి ఎండకి. ఇవి తోడేళ్ళు అంటండి, చూడడానికి నక్కల్లా ఉన్నాయి. ఇంటి దగ్గర లంచ్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళి అక్కడ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అలా కంప్లీట్ చేస్తామండి. నెక్స్ట్ బటర్ఫ్లై దగ్గర డ్యాన్సింగ్ డ్యాన్సింగ్ అని డ్యాన్స్ వేస్తుందండి. ఇది బటర్ఫ్లైస్ ఉండే ఏరియా అండి, కానీ లోపల అసలు ఏమీ లేవు. ఇవి ఓసరవెల్లంటండి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇవి నీటి ఏనుగులండి. వీటికి ఆహారం పెడుతుంటే చాలా పెద్ద నోరు చాపుతున్నాయి. ఈ ఎలుగుబంటి అయితే కనిపించకుండా లోపలికి ఉందండి. సెక్యూరిటీ వాళ్ళు పిలిస్తే తర్వాత బయటకు వచ్చింది అది. ఇది కూడా అటు ఇటు తిరుగుతూ భలే ఆడుకుందండి. ఇవి ముసళ్ళండి, నీటిలో కొన్ని ఉన్నాయి, బయట కొన్ని పడుకున్నాయి. ఇది ఉడుమంటండి, చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇక్కడ జింకలు కూడా గుంపులు గుంపులుగా ఉన్నాయండి. జిరాఫీలు చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ చూసుకుని బయటకు వచ్చేసరికి సాయంత్రం నాలుగు అయిందండి. ఇదండి ఈరోజు vlog. Okay friends, bye bye.